Hi everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ పప్పుచారు తినక. ఇప్పుడు మెయిన్ మళ్ళీ సీజన్ కదా, అదే చింతకాయల పప్పుచారు అనేది చాలా బాగా కుదురుతుంది. టేస్ట్ వచ్చేసి నేను ఎప్పుడు చేసినా, సో మీకు కూడా ఒకసారి చేసి చూపిద్దాం అన్నట్టు వీడియో రికార్డ్ చేస్తున్నా. సో ఈ చింతకాయలు వచ్చేసి మా మమ్మీ తీసుకొచ్చింది. ఇప్పుడు మెయిన్ సీజన్ కదా, విలేజ్లలో అయితే చాలా ఉంటాయి కదా. సో మా అమ్మ కొన్ని తీసుకొచ్చింది నాకైతే. సో ఇంకా చాలా ఉండే, కొన్ని మా వాళ్ళకి ఇచ్చిన, ఇక కొన్ని నేను పెట్టుకున్నాను. మా అమ్మ పచ్చడి పెట్టమంది కానీ మన ముఖానికి ఏడొస్తుంది పచ్చడి. సో ఇక పప్పుచారు అయితే చేసేద్దాం లేట్ చేయకుండా. ఫస్ట్ పప్పు నీట్గా కడుక్కొని అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, పసుపు, అదే వెల్లుల్లి ఉంటాయి కదా, అవి పొట్టు తీయకుండా అయినా వేయచ్చు, పొట్టు తీసైనా వేయచ్చు. వేసి ఒక చిన్న కోపు వేసుకోండి. ఆ కోపు వేయడం వల్ల అంటే పొంగదు అన్నట్టు. సో ఇక పెట్టుకొని మనం విజిల్ పెట్టుకోవాలి. సో నేనైతే 5 విజిల్స్ పెట్టుకున్నా. మీకు ఎంత ఉడుకుతుంది అనేది మీకు అందాజ ఉంటుంది కదా, ఐడియా ఉంటుంది కదా, సో దాన్ని బట్టి మీరు పెట్టుకోండి. సో నేనైతే 5 విజిల్స్కి నాకు మొత్తం ఉడికిపోయింది. సో అది అక్కడ ఉడికేసరికి మనం ఇక్కడ మిగతా ప్రాసెస్ చూసుకోవాలి. చింతకాయలకు మంచిగా నీట్గా వాష్ చేసుకొని, అవి కొనలు ఉంటాయి కదా కొంచెం డ్యామేజ్ లాగా ఉంటే ఇట్లా ఖరాబ్ అయినట్టు, ఆ కొనలు ఇరిచేసుకొని మంచిగా చిన్న చిన్న పీసెస్ చేసుకొని అందులో వాటర్ వేసుకొని మనం ఉడికించుకోవాలి. సో ఉడికించుకున్నాక మొత్తం చల్లగా అయిపోయినాక అందులో వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటరు తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పోసి మనం పిసుకోవాలి మంచిగా. మరీ ఎక్కువగా ఉడికించొద్దు ఫ్రెండ్స్, ఇట్లా పట్టుకుంటే ఇట్లా దాంట్లో నుంచి ఆ తొడిమ అనేది ఊడిపోతుంది చూడు, ఆ విధంగా ఉడికిస్తే సరిపోతుంది. ఎక్కువగా ఉడికిస్తే అది ఎంత అంటే మొత్తం స్మాష్ అయిపోతుంది, మనకు పులుసు అనేది తీసుకోవడానికి రాదు. సో అది కొంచెం పైన స్కిన్ అనేది ఊడిపోతే చాలు. సో మొత్తం ఇక మనకు విజిల్ వచ్చే పప్పు ఉడికేసరికి మొత్తం కూల్ అయిపోతుంది. కూల్ అయినాక ఈ వాటర్ తీసేసి మనం నార్మల్గా మంచి వాటర్ వేసుకొని మంచిగా పిసుక్కోవాలి. అంటే మంచిగా మిక్స్ చేసి ఆ గుజ్జు అదే పులుసు ఉంటుంది కదా, చింతపులుసు అనేటిది అందులో పోయాలి పప్పులు వచ్చేసి. నాకైతే 5 విజిల్స్కి మొత్తం ఉడికిపోయింది. నా గాజులు చూడండి వీడియోలు ఎట్లా చెక్మక్ మెరిసిపోతున్నాయో, మీకు కనిపిస్తుంది కదా, చాలా వెరైటీ అనిపించింది. ఎప్పుడు మెరవలేవు అట్లా, కెమెరా ఎఫెక్ట్ అనుకుంటా. చింతకాయలు అయితే చాలా బాగా కుదురుతున్నాయి టేస్ట్ వచ్చేసి. నేను ఇది ఫోర్త్ టైం ఇది చేయడం వచ్చేసి, అంటే ఇది వరకు చేశాను, మా అమ్మ తీసుకొచ్చినప్పటి నుంచి మాత్రం ఫోర్త్ టైము. అది కోప తీయాలంటే కాలిపోతుంది, ఇక మొత్తం ఉడికిపోయింది. మనం ఉడికినాక అంటే పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితోటి మంచిగా రుబ్బుకోవాలి. ఇంకొంచెం కోవాల్సింది నేను, పర్లేదు పప్పు గుత్తితోటి రుబ్బితే నలిగేటట్టే ఉంది పప్పు, నా పప్పు అయితే. సో ఇక తగినంత ఉప్పు వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసి ఈ చింతపులుసు అన్నిటి దాంట్లో పోయాలి ఫ్రెండ్స్. నాది కొంచెం పొట్టు అనేది ఎక్కువ ఉంది, విలేజ్ పప్పు కదా, మనం ఇక్కడ హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే నార్మల్గా షాప్లో కొనుక్కున్న పప్పుకు పొట్టు ఉండదు. సో ఇది మా ఊరి పప్పు కాబట్టి కొంచెం పొట్టు ఎక్కువగా ఉంది. సో నేను ఏం చేశానంటే దాన్ని జల్లించి తీసుకున్నాను. అదే పొట్టు అన్నది మొత్తం రిమూవ్ చేసి మంచిగా తగినంత చూసుకొని తాలింపు వేసుకున్నాను నేనైతే. చాలా బాగా కుదిరింది. తాలింపులో వచ్చేసి నేను ఏ ఐటమ్స్ వేయలేదు. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను. వెల్లుల్లి మాత్రం వేయకుండా అస్సలు మర్చిపోకండి, అది వేయడం వల్లనే చాలా టేస్ట్ కుదురుతుంది. కరివేపాకు కూడా ఉండేటట్టు చూసుకోండి ఖచ్చితంగా. సో ఇక మంచిగా వేగినాక తాలింపు అనేటి దాంట్లో వేసాను. తాలింపు వేసేటప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, వెంటనే తప్పుకు పెట్టండి, అదే మూత పెట్టండి. ఏదంటే దాని ఆవిరంతా బయటికి వెళ్ళిపోయి టేస్ట్ అనేది ఉండదు. సో మనం వెంటనే మూత పెట్టడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అంటే అంతా దాంట్లోనే ఉంటుంది పప్పు లోపల. మనం మూత పెట్టలేదనుకో బయటికి వెళ్ళిపోతుంది దాని ఫ్లేవర్ అనేటిది. సో చాలా బాగా కుదిరింది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి వచ్చేసి. మా అమ్మ మొన్న వచ్చేటప్పుడు ఈ మక్క బుట్టలు తీసుకొచ్చింది ఫ్రెండ్స్. కొన్ని తినేసినాం, ఇవి ముదిరిపోయినాయి ఫ్రెండ్స్. వీటితోటి ఏం చేయాలో అస్సలు అర్థమవుతలేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక ఏం చేయాలో తెలియక వాటిని అయితే ముందు ఒలిచి పెట్టేసుకుంటున్నాను. నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే వాటర్లో నానబెట్టి నెక్స్ట్ డే వాటిని కుక్కర్లో వేసి ఉడికించి ఉప్పు వేసుకొని ఉప్పు కారం కొంచెం నిమ్మకాయ పిండుకొని తిన్నాం ఈవినింగ్ స్నాక్స్ లాగా. నాకు ఇలా ఒలుస్తుంటే విలేజ్లలో సీజన్స్ వచ్చినప్పుడు మనం ఒలుచుకొని మనీ తీసుకుంటుంటే ఎంతమందికి గుర్తుంది. సో వీడియో వచ్చేసిందే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.